తెలంగాణను షేక్ చేసిన, ఇంకా చెప్పాలి అంటే తెలుగు రాష్ట్రాలను షేక్ చేసిన కానిస్టేబుల్ ప్రమోద్ హత్య, హంతకుడు రియాజ్ ఎన్కౌంటర్, దీని గురించే తెలుగు రాష్ట్రాలు చర్చించుకుంటూ ఉన్నాయి. ఈ హత్య తర్వాత పోలీస్ శాఖలో రావాల్సిన మార్పులేంటి, ఎన్కౌంటర్ జరిగిన తీరుపై చాలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. నాగేశ్వర్ గారు, ఎన్కౌంటర్ తర్వాత పోలీస్ శాఖలో రావాల్సిన మార్పుల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే కానిస్టేబుల్ ఒక్కరే అక్కడికి వెళ్ళటం, అక్కడ ఉన్న నిందితుల్ని బైక్ పైన తీసుకువెళుతూ ఉండటం, ఆ క్రమంలో కానిస్టేబుల్ హత్యకు గురి కావడం, తర్వాత ఆ హంతకుడిని ఎన్కౌంటర్ చేయటం, దీంతో పోలీస్ శాఖలో రావాల్సిన ఏ మార్పులను సూచిస్తుంది ఈ ఘటన?
అంటే డెఫినెట్గా ఒక క్రిమినల్ పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు పోలీస్ ప్రిపేర్డ్గా ఉండాలనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా వాళ్ళు ఆయుధాలు లేకుండా వెళ్ళారు పోలీసులు, అంటే చాలా అండర్ ఎస్టిమేట్ చేశారు క్రిమినల్ను అనేది క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత ఈవెన్ అతన్ని అప్రిహెండ్ చేశాక, అరెస్ట్ చేశాక చెక్ కూడా చేసినట్టు ఉండరు. మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం అతను అటాక్ చేయగలిగాడు అంటే అతన్ని ప్రాపర్గా చెక్ కూడా చేశారా అనేది. అంటే అక్కడ ఎక్కడో ఒక చోట కాస్త నెగ్లిజెన్స్ అనేది పెద్ద పదమే కావచ్చు, కానీ అప్రమత్తత లోపించింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవటానికి మరి జరిగే చర్యలు ఏంటి అనే చర్చ రావచ్చు. ఫండమెంటల్గా ఎన్కౌంటర్లను ఎవరము అంగీకరించలేము. ఒక రూల్ ఆఫ్ లా, చట్టబద్ధమైన పాలన ఉండాలి. అయితే ఏమవుతుంది అంటే ఇప్పుడు మీకు మహిళలపై అత్యాచారాలు జరిగినప్పుడు, ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సివిల్ సొసైటీలో కూడా ఒక రకమైన రియాక్షన్ వస్తుంది. ఎందుకంటే మన దేశంలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ చాలా ఆలస్యంగా శిక్షలు పడతాయి, తప్పించుకొని ఉంటారు, బెయిల్ మీద తిరుగుతుంటారు. ఇవన్నీ చూసినప్పుడు ఇన్స్టాంట్ జస్టిస్, తక్షణ న్యాయం కావాలి అన్న భావన ప్రజల్లోనూ సమాజంలోనూ పెరుగుతుంది. ఆ తక్షణ న్యాయాన్ని ఇచ్చి సాటిస్ఫై చేసే పని వ్యవస్థలు చేస్తూ ఉంటాయి. కానీ పరిష్కారం ఎప్పుడు తక్షణ ఇన్స్టాంట్ జస్టిస్ కాదు, స్పీడీ జస్టిస్ జరగాలి. స్పీడీ జస్టిస్ జరిగినప్పుడు సమాజంలో ఇన్స్టాంట్ జస్టిస్ కోసం డిమాండ్ రావడం సహజం. స్పీడీ జస్టిస్ ఇవ్వలేని వ్యవస్థ, స్పీడీ జస్టిస్ను అందించడంలో విఫలమైన వ్యవస్థలు ఏం చేస్తాయంటే తమ లోపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇన్స్టాంట్ జస్టిస్ సొల్యూషన్గా చూపుతాయి. కానీ ఇన్స్టాంట్ జస్టిస్ సొల్యూషన్ కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా క్రైమ్స్ను కంట్రోల్ చేయాలి అంటే సిస్టమిక్ ఎఫర్ట్స్ ఉండాలి తప్ప ఈచ్ ఎపిసోడల్ ఎఫర్ట్ ఉండకూడదు. క్రైమ్ కానీ క్రిమినల్ కానీ, మరి ఆ క్రిమినల్ ఎందుకు అంత ఫ్రీగా తిరగలుగుతున్నాడు, క్రిమినల్ ఉండేటువంటి వివిధ వ్యవస్థలతో ఉండే నెక్సెస్ ఏంటి అనేది డైమెన్షన్. కానీ ఇప్పుడు కూడా ఎన్కౌంటర్ ప్రజల్లో ఉండే తక్షణమైన భావావేశాలకు సాటిస్ఫై చేయవచ్చేమో, కానీ అది ఎప్పుడు న్యాయమైంది కాదు. ఎందుకు న్యాయమైంది కాదంటే, ఒకసారి కనుక మన ఎన్కౌంటర్ లేకే అవకాశం ఇస్తే there is every possibility. మన చట్టం ఏం చెప్తుందంటే 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిజాయితీ పరుడు శిక్ష పడకూడదని. రేపు నిజాయితీ పరుడు కూడా శిక్ష పడే ప్రమాదం కూడా ఉంటుంది. అందువల్ల డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఉల్లంఘించే అధికారం లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కూడా ఉండదు మీకు. అందుకే మీకు అజ్మల్ కసబ్ లాంటి దుర్మార్గునికి మన కళ్ళ ముందు దుర్మార్గం కనబడ్డా కూడా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాలో ఉరి తీశారే తప్ప ఎన్కౌంటర్లు చేయలేదు. అయితే సమాజంలో వచ్చేటువంటి ఆ రియాక్షన్ తట్టుకోవటానికి పొలిటికల్ సిస్టమ్ కూడా ఈ రకమైన ఇన్స్టాంట్ జస్టిస్ ఎన్కౌంటర్ రూపంలో అనుమతిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా జీరో టాలరెన్స్ టు క్రైమ్ ఉండాలి. జీరో టాలరెన్స్ టు పలానా క్రిమినల్ ఉన్నామంటే సరిపోదు కదా.
అంటే ఇలాంటి ఎన్కౌంటర్లు జరిగినప్పుడు నిజంగానే ప్రజల నుంచి ఒక రకమైన మద్దతు కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ అలాంటి వాటిని ప్రోత్సహిస్తే మీరు అన్నట్టు చాలామంది అమాయకులు కూడా బలైపోయే అవకాశం ఉంటుంది. సో ఈ ఎన్కౌంటర్లపై ఎటువంటి విచారణ జరగాల్సిన అవసరం ఉంటుందంటారు? ఇప్పటికీ ఈ విషయంలో కూడా విచారణ జరుగుతోంది.
అంటే కోర్టు జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. ప్రతి ఎన్కౌంటర్ను మర్డర్ కేసుగానే రిజిస్టర్ చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలి అని. ఇప్పుడు పోలీస్ వ్యవస్థకు రాజ్యాంగము చట్టము ఆయుధాలు ఇచ్చింది for to protect the law, to enforce the law. చట్టాన్ని అమలు చేయడానికి, ప్రజలకు రక్షణ భద్రత కల్పించడానికి ఇచ్చారు. అందువల్ల వారికి కూడా విశృంఖల అధికారం ఏమి ఉండదు. ఈవెన్ పోలీస్ అయినా ఎవరికైనా విశృంఖల అధికారం ఉండదు. అందువల్ల క్రైమ్ అనేది ఒక సిస్టమిక్ ఇష్యూగా చూడాలి. ఎందుకు క్రైమ్ జరుగుతుంది, దానికి ఉన్న సోషాలజీ ఏంటి, లాలో ఉండే లూప్ హోల్స్ ఏంటి, లా ఎన్ఫోర్స్మెంట్లో ఉండే అలసత్వం ఏంటి, వివిధ వ్యవస్థలు క్రిమినల్ పొలిటీషియన్ నెక్సెస్ ఉంటాయి. ఇందులో ఉందని నేను చెప్పడం లేదు. సో క్రిమినల్ బ్యూరోక్రాట్ నెక్సెస్ ఉంటాయి. ఇది ఎన్ఎన్ వోరా కమిటీ చెప్పింది, దానికి కారణం ఏంటి. సో ఇలా కాంపిటెన్స్ ఆఫ్ పోలీస్ సిస్టమ్ ఏంటి, వాళ్ళకు ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉంటుంది క్రైమ్ విషయంలో. సో ఒక క్రైమ్ ఎందుకు జరుగుతుంది అనేది చాలా డెవలప్డ్ కంట్రీస్లో కూడా మీకు బిగ్ సిటీస్లో కూడా క్రైమ్ జరుగుతూ ఉంటుంది. సో క్రైమ్ను నియంత్రించడం అనేది ఎలా అనేది ఒక సిస్టమిక్ దృక్పథం ఉండాలి తప్ప మీకు ఇవాళ ఒక ఇష్యూ వచ్చింది, మేము ఎన్కౌంటర్ చేస్తాం, నెక్స్ట్ ఏంటి what? So మీరు ఇప్పుడు అత్యాచారాల విషయంలో జరుగుతాయి, మీకు ఉరి తీసినాక ఎన్కౌంటర్ జరిగాక కూడా అత్యాచారాలు ఆగడం లేదు కదా. అంటే దానికి కారణం ఏంటి అంటే సిస్టము దేన్ని టార్గెట్ చేస్తుంది? ప్రజల్లో ఉండేటువంటి స్పీడీ జస్టిస్ రాకపోవడం, న్యాయం సరిగా అందకపోవడము, న్యాయ ప్రక్రియ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ సుదీర్ఘకాలం పట్టడం పైన ప్రజల్లో ఉండే ఆవేశాన్ని అడ్రస్ చేస్తుంది తప్ప సమస్యను అడ్రస్ చేయడం లేదు కదా. అందువల్ల మనం సమస్యను అడ్రస్ చేసి దిశగా పోలీస్ వ్యవస్థ వ్యవహరించాల్సి ఉంటుంది.
ఎస్, మీరు అన్నట్టు స్పీడీ జస్టిస్ లేకపోవడానికి, డిలే ఇన్ జస్టిస్కి కారణాలు ఏంటి? దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి?
అది చాలా పెద్ద టాపిక్, అది మనం 2 గంటలు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. So there are several aspects to that. ఎందుకంటే మన న్యాయ ప్రక్రియలో ఉండేటువంటి కేసుల పెండెన్సీ నుంచి మొదలుకొని అనేక ఫ్యాక్టర్లు దానికి కారణమవుతుంది, రకరకాల పుల్స్ అండ్ ప్రెషర్స్ కారణమవుతుంది. ఇది వెరీ బిగ్ సబ్జెక్ట్ అగైన్. ఎందుకు స్పీడీ జస్టిస్ రావడం లేదని even supreme court chief justice లాంటి వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో ఆందోళన వ్యక్తం చేశారు. మన చట్టాల్లో ఉండేటువంటి లూప్ హోల్స్ను ఎలా ఉపయోగించుకుంటుంటారు వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలో ఎందుకు చాలా డిలే అవుతుంది, హై ప్రొఫైల్ కేసులకు దొరికిన అటెన్షన్ సాధారణ కేసులకు దొరకకపోవడము, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలకు సరైనటువంటి మ్యాన్ పవర్ లేకపోవడము, ఇన్వెస్టిగేషన్ LawAndOrder రెండు పనులు మిక్సప్ అయి ఉండడము, ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ కారణమవుతాయి కదా.